జై శ్రీమన్నారాయణ. చూడండి, అక్షయ పాత్ర ఎలా పెట్టుకోవాలి, అక్షయ తృతీయ రోజు పూజా విధానం ఎలా చేయాలి, మనకు అక్షయ తృతీయ రోజు ఏం పెట్టాలి అనేది మనం ఇక్కడ తెలుసుకుందామండి. జాగ్రత్తగా ఎక్కడ మీరు క్లిక్ చేయకుండా జాగ్రత్తగా విన్నట్టయితే మీకు అన్నీ తెలుస్తాయి. ఏమేం పెట్టాను, పూజలు ఎలా పూజ చేశాను అనేది మీకు అక్కడ తెలిసిపోతుందండి. అక్షయ పాత్రని మనం ఆ రోజు ఏమీ కొనలేని వాళ్ళు ఉంటారు కదా, కొంతమంది బంగారం కొంటారు, కొంతమంది అవి కూడా కొనలేని వాళ్ళు ఉప్పు తెచ్చుకోండి. లేదు మాకు బంగారం కాదని మీరు అనుకున్నప్పుడు అక్షయ పాత్ర మీరు ముందుగా తెచ్చుకుని ఉంటే మాత్రం అవసరం లేదండి. బంగారం అలాంటివి మీకు స్తోమతను బట్టి మీరు కొనొచ్చు. అక్షయ పాత్ర మాత్రం ఆ రోజు కొనండి. లేకపోతే ఇలాగ రాగిది కానీ ఇత్తడిది కానీ మీకు ఇక్కడ దొరుకుతుందండి, నేను చూపిస్తున్నాను. అక్షయ పాత్రను మీరు తెచ్చి పెట్టుకున్నట్టయితే పూజలో పూజ చేసి ఆ రోజు మనం ధనం దాచుకునే చోట బీరువాలో గిన పెట్టుకున్నట్టయితే లక్ష్మీదేవి ఎప్పుడు స్థిరంగా ఉంటుంది, మీకు లేని లోటు ఉండదనమాట. మనకు ఈ దీని గురించి అక్షయ పాత్ర గురించి మీకు చాలా కథలే వచ్చినాయి కదా. మనకి కృష్ణయ్య తండ్రి ద్రౌపదీదేవికి అక్షయ పాత్ర ఆయనకి బహుమతిగా ఇస్తారనమాట. అడవికి వెళ్ళేటప్పుడు అడవిలో ఒక్కళ్ళే ఉంటారు, ఏమీ దొరకదనమాట. అక్కడ అక్షయ పాత్రనిచ్చి మీరు ఇక్కడ వండుకొని తినమని చెప్పి పెడుతూ ఉంటారు. అందులో అన్నం వండి అక్కడ పెట్టుకుంటే ఇక ఏమీ లేదు అనుకున్న పక్షంలో కూడా ఆ ఒక్క మెతుకున్నా సరిపోయే అంత వస్తుందట. ఒక్క మెతుకు అంటే ఓడ్చకూడదు. మనం ఇంట్లో కూడా ఎప్పుడు అన్నాన్ని ఊడ్చి అసలు కడిగేసినట్టుగా పెట్టకూడదట. ఒక మెతుకైనా అందులో ఉంచాలని చెప్పి చెప్తుంటారండి పెద్దలు, మన పెద్దలు పూర్వీకులు. మనం అక్షయ పాత్రలో కూడా డబ్బులు పెట్టేసి మీరు బీరువాలో ధనం దాచుకునే బీరువాలో పెట్టేసుకున్నట్టయితే ఇలాగ మనం వెంకటేశ్వర స్వామి నామాల్లాగా గంధము పసుపు కలిపి ఆ రెండింటిని పెట్టుకొని మనకు ఇట్లా చేసుకొని ఆ దాని నిండా మీరు డబ్బులు పెట్టి పెట్టుకోవచ్చు. లేదు అంటే మీరు ఎప్పుడు ఏ రోజు ధనం ఆ రోజు నెల జీతాలు వచ్చినా కూడా అందులో వేసుకొని వాడుకుంటూ ఉంటే మీకు ఎప్పుడు ధనం అనేది తరగదండి. ఎప్పుడు ఇంటి నిండా మీకు ఉన్నట్టుగానే ఉంటుంది. ఇప్పుడు చూస్తూ చెప్తూ ఉంటారండి, నాకు చాలామంది అంటూ ఉంటారు, మాకు జీతాలు వచ్చిన రోజే అయిపోతాయి, ఇంటికి వచ్చేదాకా ఉండవు, పాలోళ్ళకి నీళ్ళోళ్ళకి ఈ పని వాళ్ళకి అందరికి ఇవ్వంగా ఇంకా ఏమి మిగలవు అని చెప్పేసి అంటుంటారు. ఆ మిగిలిన వాటిని మనకు ఐదు వేలు అయితే చేతి కింద వాడుకొని పెట్టుకుంటాం కదా కూరగాయలకి ఇంకా ఏమన్నా పై ఖర్చులకి, అవే మిగిలినవి తెచ్చి అందులో వేసుకొని మీరు వంద వంద వాడుకుంటూ ఉండండి. ఇంట్లోకి ఏ రోజు ఖర్చులకు ఆ రోజు వాడుకుంటూ వాడుకుంటూ ఉంటేనే మీకు అర్థమైపోతుంది ఆ అక్షయ పాత్రలో డబ్బు అనేది ఎక్కువగా వృధా ఖర్చులకు వాడకుండా మనం జాగ్రత్తగా వాడతామనేది అర్థమైపోతుంది. చూడండి, కమలంలాగా పైన మనకు తామర పువ్వులాగా వచ్చింది ఆ మూతలాగా. మీరు డబ్బులు అందులో పెట్టుకొని పైన మూత పెట్టేసి పెట్టుకోండి, అవసరమైనప్పుడు వాడండి. శుక్రవారాలు మంగళవారాలు తప్పించి మీరు ఎప్పుడైనా వాడుకోవచ్చు. పూజా విధానంలోకి వెళ్దామండి. మనం ఇలాగా బియ్యం అష్టదళ ముగ్గు వేసుకోవాలి. బియ్యంతో వేసుకొని మనకు కుబేరుడు ఉంటాడు కదా, లక్ష్మీదేవితో కలిసి ఉంటాడు కుబేరుడు. కుబేరుని పటం కానీ విగ్రహం కానీ మీకు ఉంటే అది పెట్టుకోండి. అక్కడ ఆయనకే గంధం బొట్లు కుంకుమ బొట్లు పెట్టుకొని అలంకరించుకొని పువ్వుల మాల వేసుకొని ఆయనకి ఆయన్ని పెట్టుకోండి. అదేవిధంగా కుబేర కుంచం అని ఉంటుంది కదా మనకు, అది కూడా అందులో డబ్బులు పెట్టుకొని పెట్టుకోవాలండి. అక్కడ పూజలో పెట్టుకొని దీపారాధన ఇవి మనం చేసుకొని అలంకరణ అవి చేసుకోవాలి. మీరు ఉదయం పూట కుదిరితే ఉదయం పూట, సాయంత్రం కుదిరితే సాయంత్రం పూట, ఏ టైంలోనైనా పూజ అనేది చేసుకోవచ్చండి. కానీ సాయంత్రం పూట అంటే మనం ఏమి తినకుండా చేసుకోవాలి. ఉదయం పూట అయితే ఏమి తినం కాదా కాబట్టి మనం ఏడింటి లోపు కూడా పూజ చేసుకున్నట్టయితే అక్షయ తృతీయ రోజు చాలా విశేషమైన ధనలాభం అయితే ఉంటుంది. అక్షయ తృతీయ కోసం చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు. కానీ అందరూ పూజ కంటే ముందుగా ఏం కొనాలి ఏం తేవాలని ఆ ఆతృతతో ఉంటారే తప్ప పూజ చేసుకుని ఉందామని అనుకోరు. లేదు ఇప్పుడు మనకు లేదు అంటే ఇట్లాగా మనము కుబేర కుంచం కొనుక్కోవచ్చు, లేదు అంటే ఇట్లాగా మనకు అక్షయ పాత్ర అయినా కొని తెచ్చుకోవచ్చు. ఆ రోజు మనకు ఒకటి ఉంది ఇంకేం అవసరం లేదు ఇంకా అనుకున్న వాళ్ళు బంగారం కానీ, ఆ బంగారం కొనలేని వాళ్ళు మాకు అంత స్తోమత లేదు అన్న వాళ్ళు, ఒక చిన్నమైన ఒక గ్రామైన తేలేము అనుకున్న వాళ్ళు మీరు ఉప్పుగళ్ళైనా ఉప్పుగళ్ళు గళ్ళు ఉప్పు ప్యాకెట్ అయినా తెచ్చుకోవచ్చండి. ఇది మనకు అమ్మవారిది శ్రీచక్రం లాగా వేసుకున్నామండి ముగ్గురు ముగ్గు అనేది. శ్రీచక్రం అనేది కామాక్షి దేవి గుడిలోనే ఉంటుందట. ఆ శ్రీచక్రం అనేది మనం పూజలో ఇలాగ నేను వేసి పెట్టుకుంటాను. ఇది కూడా కుబేర యంత్రం అండి. ఇది యంత్రం మనకి ఇరవై నాలుగు ఇరవై ఆరు మధ్యలో నుంచే స్టార్ట్ చేసి ఇలాగ పెట్టుకోవాలి మనం. రూపాయి కాయిన్స్ కాయిన్స్ మీద పసుపు కుంకుమ వేసుకోవాలి. ఆ తర్వాత ఎర్రటి పూలు కానీ తెల్లటి కానీ మనము వేసుకొని పెట్టుకోవాలండి. ఇలాగా అన్నీ పెట్టుకొని సిద్ధం చేసుకొని మీరు అష్టోత్తరాలు లక్ష్మీదేవి ఓం ప్రకృత్యనమం వికృత్యనమం విద్యానం సర్వభూత హితప్రదాయని శ్రద్ధాయని బుద్ధి నమః అనేది అలాంటివి అష్టోత్తరాలు మీరు రూపాయి కాయిన్స్ తోటి కానీ తామర గింజలతోటి కానీ మీరు అలాగా చదవండి. అష్టోత్తరాలు చదివి మూడు సార్లు ఇవన్నీ అలంకరణ ఇవన్నీ సిద్ధం చేసుకున్న తర్వాత అందరిని ఆహ్వానించిన తర్వాత మీరు ఇవి అష్టోత్తరాలు చదువుకోండి. రెండు సార్లు కానీ మూడు సార్లు కానీ మీకు తామర గింజలతో ఒకసారి, రూపాయి కాయిన్స్తో ఒకసారి, అందులో బంగారం పూలు వెండి పువ్వులు ఉంటున్నాయి కదా అవి ఒకసారి, చిట్టి గాజులతో ఒకసారి అలా మీరు చదువుకోండి. లేదు మాకు అంత టైం లేదంటే ఊరికే మీరు తామర గింజలతో చదువుకున్నా చాలు. పువ్వులతోటి మామూలుగా పువ్వులు అలంకరణకి పెట్టి వేసుకోండి. మీరు సువాసన కలిగిన మల్లెపూలు బోల్డ్ అన్నీ వస్తున్నాయి, మల్లెపూలతో చేసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు నేనైతే అక్కడ డబ్బులు నింపి దాంట్లో పెడుతున్నాను. అక్షయ పాత్రలో కొంచెం పసుపు కొంచెం కుంకుమ వేసి రూపాయి కాయిన్ వేసి, మనకి జవాజీ దొరుకుతుంది కదా సువాసన కలిగేది, అది కూడా వేసి మనం అక్షయ పాత్రని డబ్బులతో నింపేసుకుందాము. నింపేసుకొని మనం అక్షయ పాత్రని పూజలో పెట్టుకోండి. ఆ రోజు అయిన తర్వాత ఆ రూపాయి కాయిన్స్ మీరు దాచిపెట్టుకొని ఆ తర్వాత మీరు ఏ నెల జీతం వస్తే ఏ రోజు వారి డబ్బులు ఆ రోజు వచ్చేవాళ్ళు, ఇప్పుడు వ్యాపారం అనుకోండి ఆ వ్యాపారం డబ్బులు వచ్చిన వాళ్ళు అందులో దాచుకున్నా కూడా మీకు ధనం వేస్ట్ అవ్వకుండా వృధా ఖర్చులు అవ్వకుండా మీకు అన్నీ కూడా బాగా చక్కగా జరుగుతాయండి. మీకు అన్నీ పూర్తిగా జరిగిపోతాయి. అలా చేద్దాం, లక్ష్మీదేవి ఎప్పుడు మిమ్మల్ని వదిలిపెట్టి ఉండదనమాట. అలా చేసుకున్నట్టయితే అక్షయ తృతీయ రోజు పూజ ఇలా చేసుకోండి. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి. కొత్త వారు ఎవరైనా ఉంటే బెల్ ఐకాన్ నొక్కండి, షేర్ మాత్రం చేయండి అందరికీ. ఇది మీరు తెలుసుకుంటారు అని నేను చెప్తున్నాను. ఇంకా తెలియని వాళ్ళు మీరు చేసినా ఇంకా తెలియని వాళ్ళు, చేయలేని వాళ్ళు, వాళ్ళకి నోటిఫికేషన్ రాని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి షేర్ చేయండి. ఇలాగ పూజ అయితే చేసుకోండి, క్షేమంగా ఉండండి. అక్షయ తృతీయను శుభాకాంక్షలు అండి. Thank you. చూసి.